నా jewellery collection చాలా ఫేక్ ఐటమ్స్ కూడా. సో ఇవన్నీ కూడా చాలా చాలా I don't know అసలు మూవ్ ఎంత బాగుందో అని అడిగితే. Hello family, good morning, welcome back to our channel Sushma Sweet Home. ఇవాళైతే నా daily routine vlog తో మీ ముందుకైతే వచ్చేసానమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దాం కదా అని చెప్పేసి వచ్చేసాను. చూస్తున్నారు కదా, బ్యాటర్ అయితే మంచిగా ఫర్మెంట్ అయిపోయింది. ఇవాళ ప్రిపేర్ చేస్తున్నాను ragi dosa. ఈ మధ్యన మీరు అబ్జర్వ్ చేసినట్టయితే millet దోశలు ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నాను కదా, లైక్ కొర్ర దోశలు, ragi dosa ఇలాంటివి.
స
చాలా హెల్దీ వర్షన్ కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివి ప్రిఫర్ చేయటమే మంచిదని చెప్పేసి స్టార్ట్ చేశాను. మిల్లెట్ దోశలు చాలా ఈజీగా చేసేయచ్చండి.
మేము
జస్ట్ వన్ గ్లాస్ ఆఫ్ రాగులు తీసుకున్నాను, అర గ్లాస్ అంతా ఉద్దిపప్పు తీసుకున్నాను. రాగులు ఎప్పుడైనా సరే ఫైవ్ are six times మనం వాష్ చేయాలి నీట్గా, ఎందుకంటే చాలా డస్ట్ ఉంటుంది కాబట్టి. ఇక రాగులు చక్కగా వాష్ చేసేసుకునేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత కొంచెం అంత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత మెంతులు, ఉద్దిపప్పులో కొంచెం ఒక three or four tablespoons అంత సగ్గుబియ్యం కూడా యాడ్ చేసి వాష్ చేసేసుకునేసి సోక్ చేసి పెట్టేసుకున్నా.
టి
ఒక ఎయిట్ అవర్స్ పాటు నానపెట్టేశాక నైట్ అలాగా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట.
నా
గ్రైండ్ చేసేసుకునేసి ఇంకా ఫర్మెంట్ చేసేసుకోవటం. ఇక ఫర్మెంటేషన్ అయితే చాలా టఫ్ అయిపోయిందండి ఈ వింటర్స్.
ఇకమే లో
మాక్సిమం ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టేసుకుంటూ ఉంటారు, బట్ నా దగ్గర ఓవెన్ లేదు కాబట్టి ఎలా ఫర్మెంట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. మీరు ఏమైనా సజెస్ట్ చేస్తే కామెంట్ సెక్షన్లో నేను అది కన్సిడర్ చేసుకుంటా. ఇంక ఇక్కడ పల్లి చట్నీ కూడా రెడీ చేసేసుకునేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట.
ఆ
ఇంకా దోశలు అయితే స్టార్ట్ చేసేసుకోవటం.
మే
బ్యాటర్ అంతా కూడా చక్కగా ఫర్మెంట్ అయిపోయిన తర్వాత మార్నింగే మనం దోశలు వేసుకునేటప్పుడు సోడా పౌడర్, సాల్ట్, కొంచెం అంతా షుగర్ కూడా యాడ్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీని బట్టి వాటర్ మిక్స్ చేసుకునేసి ఇంకా దోశలు వేసేసుకోవటమే.
మే
ఇందులో మీకు కావాలనుకుంటే అటుకులు కూడా వేసుకోవచ్చు. సగ్గు బియ్యం ప్లేస్లో అటుకులు యాడ్ చేయండి, ఇంకా బాగుస్తాయి. నేనైతే కొన్ని సాఫ్ట్ దోశలు వేసాను, కొన్ని క్రిస్పీ దోశలు వేసుకున్నాను. చాలా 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 టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు అయితే మాత్రం.
వైట్
వైట్ రైస్తో చేసే దోశలు ఎలా అయినా సరే లైక్ సాఫ్ట్ అవ్వచ్చు, క్రిస్పీ అవ్వచ్చు, ఎలా అయినా కూడా తినేయచ్చు. బట్ millet దోశలు, ఎస్పెషల్లీ millet దోశలు మాత్రం క్రిస్పీగా ఉంటేనే టేస్టీగా ఉంటాయి.
నేనైతే
అయితే కొన్ని సాఫ్ట్, కొన్ని క్రిస్పీగా ఇలా చేశాను అనమాట. బట్ సాఫ్ట్తో కంపేర్ చేస్తే క్రిస్పీగా ఉండేవి చాలా టేస్టీగా అనిపించాయి.
ఇంక ఇవైతే భానుకి సర్వ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా హస్బెండ్కి, నాకి, అందరికీ కలిపి ఒకేసారి ఇంకా దోశలు వేసేస్తూ ఉన్నానమాట. ఎందుకంటే ఇవి వేడివేడిగా అప్పటికప్పుడు తింటే ఎంత టేస్టీగా ఉంటాయో చూస్తున్నారు కదా, ఇక్కడ క్రిస్పీగా వస్తున్నాయి. ఈ క్రిస్పీ దోశలు అప్పటికప్పుడు తింటే ఎంత టేస్టీగా ఉంటాయో.
నాకైతే
నాకైతే ఫుల్ ఆఫ్ అప్రిషియేషన్స్ అనమాట. తింటుంటే అసలు ఎంత బాగున్నాయో ఎంత బాగున్నాయో అని చెప్పి చాలా హ్యాపీగా ఫుల్ ప్లెడ్జ్డ్గా తిన్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. భాను అయితే బ్రేక్ఫాస్ట్ చేసుకునేసి కాలేజ్కి అయితే స్టార్ట్ అయిపోయాడనమాట. వాడు వెళ్ళిన తర్వాత ఇంకా హస్బెండ్ కూడా ఏదో వర్క్ ఉందని చెప్పేసి బయలుదేరిపోయారు, బయటకు అలా వెళ్ళేసి వస్తానని చెప్పేసి. ఆఫ్టర్నూన్ బీ షిఫ్ట్ డ్యూటీ ఉందన్నమాట, ఆ లోపు వచ్చేస్తారు. ఇంకా వాళ్ళిద్దరు కూడా బయటకు వెళ్ళిపోయారు కదా, నా ర్యాండమ్ చోర్స్ అయితే నేను స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట.
తారు
హౌస్ అంతా కూడా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంచుతాము. నెక్స్ట్ డేకే ఇలా అయిపోతుంది అనమాట. అది కూడా ఇంట్లో వాళ్ళు మంచిగా యూనిటీగా చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇలా చేయటం, నేను ఇలా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉండటం, ఇదే పని సరిపోతూ ఉంటుంది అనమాట.
వాళ్ళు
ఇంకా మనకు తప్పదులేండి. పైగా వాళ్ళు ఇంట్లో ఉన్నారనుకోండి, నేను ఏదో ఒకటి అంటూ చిరాకు పడుతూ ఈ వర్క్స్ చేసుకోవాలి. వాళ్ళు వెళ్ళిపోయాక చేశాను అనుకోండి, నాకు కాస్త పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది.
నాది
నాకైతే ఇంకా వాళ్ళు ఉన్నారనుకోండి, ఏంటి మీరు ఎక్కడక్కడ ఎందుకు పెట్టరు అని ఏదో ఒకటి చిరుబుర్లాడుతూ ఉంటానన్నమాట. బట్ కానీ వాళ్ళు వెళ్ళిపోయాక చేయటమే మంచిది అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి.
ముఖ్య
ముఖ్యంగా లేచిన వెంటనే ఈ బెడ్షీట్లు చూస్తే వామ్మో అనిపిస్తుంది అనమాట నాకైతే. చూసారు కదా ఎంత క్లమ్జీగా ఉంటాయో. ఇంకా వీటన్నిటిని ఫస్ట్ ఆర్గనైజ్డ్గా చేసేసుకున్నాం అనుకోండి, ఎంతో రిలాక్సేషన్ అనిపిస్తుంది.
ద
నాకుండే బిగ్గెస్ట్ డిసీజ్ ఏంటంటే ఏవి ఎక్కడ ఉంచాలో అవి అక్కడ లేకపోతే అస్సలు మనశ్శాంతి ఉండదన్నమాట. అది నాకు డిసీజా లేకపోతే ఏంటో నాకే అర్థం కాదు.
ఎందుకంటే
ఎందుకంటే కష్టపడి టైం కేటాయించి మన థాట్స్ అన్నీ కూడా పెట్టి ఇల్లంతా కూడా నీట్గా చక్కగా ఉంచుతాం కదా, అవి అలా వాళ్ళు ఎలా పడితే అలా చేశారనుకోండి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది.
ఇంకా
ఇంకా నేనైతే ఒక unboxing కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫ్యూ ఐటమ్స్ అయితే నైకా, అమెజాన్ నుంచి తీసుకున్నా. ఇక అమెజాన్ నుంచి నాకు బాడీ వాష్, ఫేస్ వాష్ ఇవన్నీ అయిపోయి ఉంటే ఆర్డర్ ప్లేస్ చేశాను అనమాట. బీ బాడీ వైజ్ నుంచి వన్ పర్సెంట్ సాల్సిలిక్ యాసిడ్ది నేను బాడీ వాష్ యూస్ చేస్తున్నాను. బయోటిక్ వాళ్ళది హనీ జెల్ ఫేస్ వాష్ అనమాట. ఇది సమ్ ఇయర్స్గా యూస్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ అయితే కార్మసీ వాళ్ళది బాడీ రేజర్ కూడా ఆర్డర్ ప్లేస్ చేశాను.
నాను
ఇందులో ఏంటంటే ఫైవ్ బ్లేడ్స్ ఉంటాయన్నమాట. ఆ తర్వాత లుబ్రికేషన్ స్ట్రిప్ కూడా ఉంటుంది. అది ఎంత గ్రిప్ ఇస్తుందంటే చాలా మంచి గ్రిప్ అనమాట. ఈ రేజర్ అయితే మనకు ఆర్మ్స్, అండర్ ఆర్మ్స్, అలాగే లెగ్స్ వీటన్నిటికీ కూడా సూటబుల్ అనమాట.
ఈ మెయిన్
మనకు పెయిన్లెస్ ప్రిఫర్ చేస్తాం కాబట్టి ఇది అస్సలు పెయిన్ ఉండదు. అండ్ మనం యూస్ చేసుకున్న తర్వాత ఇలా ప్లేస్ చేసేసి పెట్టేసుకోవచ్చు అనమాట. సోప్ బాక్స్ లాగా కూడా ఉంది, చూస్తున్నారు కదా, కింద హోల్స్ అన్ని కూడా ఉన్నాయి. చాలా చాలా స్మూత్ టెక్స్చర్ ఉంటుందండి. మనం వ్యాక్స్ చేయిస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటదన్నమాట. ఈ రేజర్తో మనం రిమూవ్ చేస్తే. నార్మల్ రేజర్స్ యూస్ చేస్తే చాలా చిరాగ్గా ఒకలాగా ఉంటది కదా, బట్ అలా కాదనమాట.
ఇంకా నేనైతే నైకా నుంచి కొన్ని ఆర్డర్ ప్లేస్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది స్విస్ బ్యూటీ నుంచి బ్లష్ ఆర్డర్ ప్లేస్ చేశాను. చాలా చాలా బాగుంది. ఇందులో షియా బటర్ ఉండటం వల్ల మంచి పిగ్మెంటేషన్ కూడా ఇస్తుందన్నమాట.
చాలా
చాలా మంచి కలర్, మన బ్రౌన్ స్కిన్కి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అయితే మార్స్ నుంచి lip liners and lip crayon sharpener అనమాట. ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ. అండ్ నెక్స్ట్ అయితే ప్లమ్ వాళ్ళది మాయిశ్చరైజర్ పర్చేస్ చేసుకున్నాను. ఇందులో రైస్ వాటర్ అండ్ నియాసినమైడ్ ఉండటం వల్ల స్కిన్కి మంచి హైడ్రేషన్ అండ్ అలాగే స్కిన్ బ్రైటనింగ్కి హెల్ప్ చేస్తుంది అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ మాయిశ్చరైజర్ ఇది. And next and last item వచ్చేసి కలర్స్ క్వీన్ నుంచి రెడ్ కుషన్ ఫౌండేషన్ పర్చేస్ చేసుకున్నాను. అసలు ప్యాకేజింగ్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారు కదా, ఓపెన్ చేయంగానే ఎంత బాగుందో అసలు. ప్యాకేజ్ అండ్ ఐటమ్కి అయితే ఫిదా అయిపోయాను కానీ బట్ వచ్చిన షేడ్ అయితే మాత్రం డిఫరెంట్ షేడ్ వచ్చింది. దానికి చాలా అప్సెట్ అయిపోయాను. నేను ఆర్డర్ ప్లేస్ చేసింది అయితే ఆల్మండ్ గ్లో అనమాట, బట్ వచ్చింది వాల్నట్ షేడ్ వచ్చింది. సో అందుకోసం ఇంకా రిటర్న్ ప్లేస్ చేసేసాను. ఈ ప్రోడక్ట్స్ అన్ని కూడా అఫిలియేట్లో ట్యాగ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా షాపింగ్ చేసేసుకోండి.
నేను హలో, ఇప్పుడు టైం వచ్చేసి త్రీ ఓ క్లాక్ అలా అవుతుందండి. ఇంకెప్పుడు మీ ముందుకైతే వచ్చేస్తాను. నా jewellery collection, అది కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ jewelsemporia నుంచి తీసుకున్నవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ప్రీవియస్ vlogs మీరు అడుగున్నారు కదా నా కలెక్షన్ షేర్ చేయమని చెప్పేసి, ఇంక ఇవాళ vlog షేర్ చేద్దాంలే అని చెప్పేసి, పైగా నేను ఇంక ఇలా రెడీ అయిపోయాను అనమాట. Get ready with me shoot చేసేసాను షార్ట్ వీడియోకి అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్కి. ఎలాగో షూట్ చేసేసాను కదా, పనిలో పని మీకు కూడా నా కలెక్షన్ అంతా కూడా షేర్ చేద్దాంలే అని చెప్పేసి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. చాలా మంది ఇన్స్టాగ్రామ్ ద్వారా ఫేక్ పేజెస్ నుంచి పర్చేస్ చేసుకుంటూ ఉంటారు. ముందు నేను కూడా కొన్ని ఫేక్ పేజెస్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేశాను, వచ్చాయి. చాలా ఫేక్ ఐటమ్స్ కూడా రీచ్ అయ్యాయి అనమాట. భయం వేస్తూ ఉంటది అనమాట వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేయంగానే మనకి ఏదైనా ఫేక్ ఐటమ్స్ వస్తాయేమో అని చెప్పేసి. నేను ఇప్పుడు చెప్పబోతున్న ఈ పేజ్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ అనమాట. అంటే నేను ఫ్యూ ఇయర్స్గా పర్చేస్ చేసుకుంటున్నాను. నా కలెక్షన్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటది. అండ్ వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ ఎప్పుడు కూడా trending లో, ఎప్పుడైతే ఏ ఏ సీజన్ వైజ్ ఉంటాయి కదా ఆ trending లో ఆ కలెక్షన్ అయితే వస్తాయన్నమాట. ఇంకా వేరే పేజెస్ అంతగా ప్రిఫర్ చేయను. The bling bag కూడా చాలా ట్రస్టబుల్ పేజే, అది కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా మంది సెలబ్రిటీస్ పర్చేస్ చేసుకుంటూ ఉంటారు అందులో కూడా. యా, ఇంక ఇవాళ అయితే నేను జస్ట్ ఓన్లీ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నవన్నీ కూడా మీతో షేర్ చేసేసుకుంటాను. సో ఇవన్నీ కూడా నేను వాళ్ళ దగ్గర పర్చేస్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా మీకు చూపించేస్తాను ఫటాఫట్గా. ఫస్ట్ అయితే నెక్ పీస్, ఇది రీసెంట్ గానే పర్చేస్ చేసుకున్నాను. చూడండి దీని డీటెయిలింగ్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ లేయర్స్ వైజ్ ఉంటాయన్నమాట ఇలా చైన్స్ అంతా కూడా. అండ్ మీరు ఎవరైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాళ్ళని అడగండి, వాళ్ళు డెఫినెట్ గా స్టాక్ లో ఉంటాయన్నమాట. బాగా మూవ్ అవుతున్న పీస్ అన్నమాట ఇది. చాలా వరకు కలెక్షన్స్ ఎప్పటికప్పుడు ఉంటాయన్నమాట. మ్యానుఫ్యాక్చర్స్ వాళ్ళే అనుకుంటున్నా నేనైతే, సో అందుకోసమే వాళ్ళ దగ్గర దొరుకుతుంది ఎప్పటికప్పుడు ఏ కలెక్షన్ అయినా. అండ్ నెక్స్ట్ అయితే ఇయర్ రింగ్స్. ఈ ఇయర్ రింగ్స్ అయితే మాత్రం some years back, three or four years back అనుకుంటా, అప్పుడు తీసుకున్నాను.
అండ్ నెక్స్ట్ పీస్ అయితే ఇదనమాట. ఇది నేను మ్యారేజ్ యానివర్సరీకి, నా బర్త్డేకి అలా వేర్ చేశాను కదా, బ్యూటిఫుల్ నెక్ పీస్. అసలు ఇది మంచిగా స్టోన్స్, దీనికి మంచిగా ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇది కొంచెం త్రీ థౌజండ్ ప్లస్లో ఉందనుకుంటా కాస్ట్, I don't know, ఇప్పుడు అంత గుర్తులేదు నాకు. ఇయర్ రింగ్స్ అయితే ఇవన్నమాట. ఈ ఇయర్ రింగ్స్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం ఏదైనా పార్టీస్ కానీ, బర్త్డేస్, ఈవెంట్స్, స్పెషల్ ఈవెంట్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, పార్టీ వేర్ శారీస్లోకి ఇలాంటివి చాలా బాగుంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట, యాంటిక్వి. ఇవి నా హౌస్ ఓపెనింగ్ కోసమే తీసుకున్నాను. హెవీగా ఉంటే బాగుంటుంది కదా హౌస్ ఓపెనింగ్కి అని చెప్పేసి ఇవి పర్చేస్ చేసుకున్నాను. ఎంత బాగుంటుందో అసలు డీటెయిలింగ్ చూసారా? ఇక్కడ లక్ష్మి, అసలు మువ్వలు, అసలు ఫినిషింగ్ చాలా బాగుంటుందండి వాళ్ళ దగ్గర. సో ఈ శారీలోకైనా సరే ఇవి చాలా బాగుంటాయి. నెక్స్ట్ అయితే ఇది ఈ నెక్ పీస్ చాలా సింపుల్గా ఉంటుంది, గోల్డ్ లుక్కే ఉంటుంది అనమాట అచ్చం. చాలా ప్రెటీగా అనిపించింది అప్పుడైతే మాత్రం నిజంగా. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. సేమ్ మనకు డాలర్ ఎలా ఉందో అలా అనమాట. చూసారా అసలు ఎంత మంచి ఫినిషింగ్ అండ్ లుక్ ఉన్నాయో. చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది. I think fifteen hundred అనుకుంటాను ఆ టైంలో. అండ్ నెక్స్ట్ అయితే నేను గివ్ అవే రన్ చేసినప్పుడు ఇయర్ రింగ్స్ తీసుకున్నాను కదా, అది గివ్ అవే విన్నర్స్ కోసం అండ్ అలాగే నా కోసం కూడా తీసుకున్నాను. ఇవి చాలా మంచి trending లో ఉన్నాయి. ఇవి ఇవి కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. చూసారా, ఇది మనం డ్రెస్సెస్లో కానీ, లెహెంగాలో కానీ, శారీస్లో కానీ ఎందులో అయినా సరే చాలా యూనిక్ పీస్ అనమాట. చాలా బాగా సెట్ అయిపోతాయి. నాకైతే ఈ పీస్ చాలా బాగా అనిపించేసి ఫస్ట్ గివ్ అవే కోసమే తీసుకున్నాను. ఆ తర్వాత నాకు కూడా నచ్చి నాకు కూడా కావాలని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ పీస్ వచ్చేసి నేను రీసెంట్గా దివాళీ అప్పుడు కూడా వేర్ చేశాను కదా ఇదే శారీలోనే, అది ఇదే అనమాట. యాంటిక్ పీస్. నేను three years three and half years అయిపోయింది ఇది పర్చేస్ చేసుకొని. ఒడిబియ్యం కోసం తీసుకున్నాను అనమాట, హెవీగా ఉంటుందని చెప్పేసి. అప్పుడు బాగా trending లో ఉన్న కలెక్షన్ అనమాట ఇది. అండ్ దానికి వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే జుమ్కాస్ అనమాట. ఈ శారీకి బాగుంటుందని చెప్పేసి దివాళీ రోజు వేసుకున్నాను. చాలామంది నాకు కమెంట్ సెక్షన్లో అడిగారు. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో ఫ్రెండ్స్ అందరూ కూడా అడుగున్నారనమాట ఎక్కడ తీసుకున్నావు అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ పీస్ అయితే ఇది కూడా మోస్ట్ ఫేవరెట్ పీస్ అనమాట. నేను బర్త్డే రోజు వేసుకున్నాను కదా ఆ నెక్ పీస్ అనమాట. ఎంత ఇష్టంగా పర్చేస్ చేసుకున్నానో, బ్యూటిఫుల్గా ఉంటుందండి వేస్తే. ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా చిన్నగా ఉంటాయన్నమాట. బట్ నేను ఇవి వేర్ చేయలేదు బర్త్డే రోజు, నాకు కొంచెం హెవీగా ఉండాలని చెప్పేసి మింత్రా నుంచి పర్చేస్ చేసుకొని ఇయర్ రింగ్స్ అవి వేర్ చేశాను. బట్ నాకైతే ఇది చాలా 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 ఇష్టమైన పీస్ అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఒక బ్యాంగిల్ కూడా తీసుకున్నాను. ఇది నేను ఆల్మోస్ట్ ఎక్కువగా వేసేది ఏదన్నా ఉంది అంటే ఇదే బ్యాంగిల్ అనమాట. ఫినిషింగ్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా చేశారో అసలు. ఇలా మనకు కాడ అనమాట ఇది, ఇలా ఓపెన్ చేసేసుకోవచ్చు. ఇది నేను చాలా చాలా సార్లు యూస్ చేశాను. బట్ కానీ ఇప్పటి వరకు కలర్ ఫేడ్ అవుట్ అవ్వలేదు. చాలా మంచి కలెక్షన్ అండి వాళ్ళ దగ్గర. ఇక లాస్ట్ పీస్, ఇది కూడా నేను రీసెంట్గా తీసుకున్నాను.
చాలా ప్రెట్టీగా ఉన్నాయి. అంటే మనకు పాతకాలంలో జుమ్కాస్ వేసుకునే వాళ్ళు కదా, అలా నాకు వింటేజ్ ఫీల్ వచ్చిందనమాట ఈ జుమ్కాస్ చూసేపాటికి. చూసారా, నెక్ పీస్ అయితే చోకర్ టైప్ అనమాట, ఇలా వేసేసుకోవచ్చు. సరే, అసలు ఎంత బాగుందో చూడంగానే బాగా నచ్చేసింది. ఇది మనం డ్రెస్సెస్లో అయినా లెహెంగాలోకైనా ఎందులోకైనా సూపర్గా సెట్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా నిండుగా ఉంటుంది. నేను తీసుకున్న జ్యువెలరీ అంతా కూడా ఇదే అనమాట. చాలా వరకు యూనిక్ పీసెస్, దేనికి దానికి డిఫరెంట్ స్టైల్ అయితే ఉంటుంది అనమాట. మనం ఎందులో అయినా కూడా వేర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ అనుకుంటే నేను వాళ్ళ పేజ్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. హ్యాపీగా చెక్అవుట్ చేసేసుకొని షాపింగ్ చేసేసుకోండి. ఇక vlog అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తున్నాను. ఇందాక ఈ పీస్ చూపించేది మర్చిపోయాను. సో ఇది కూడా నేను రీసెంట్గానే తీసుకున్నాను అనమాట. మీరు ఆల్రెడీ చూసారు నా వీడియోస్లో, నేను ఒడిబియ్యంలో వేసుకున్నాను కదా ఒడిబియ్యం అప్పుడు. ఈ నెక్ పీస్ కూడా jewelsemporia నుంచి తీసుకున్నదే. ఇది కూడా మీరు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాళ్ళని అడిగితే డెఫినెట్గా దొరుకుతుందండి. ఇది రీసెంట్దే కాబట్టి ఎంత బాగుంది చూడండి అసలు. ఇప్పుడు ఇవి బాగా trending గా వెళ్తున్నాయి కదా. పికాక్ డిజైన్ వస్తుంది చూడండి, ఇక్కడ ఇలా పికాక్ డిజైన్ ఉంటుంది. టోటల్ స్టోన్స్, మనకు బ్యాక్ థ్రెడ్ ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్కి కూడా ఇలా ఇచ్చారు పికాక్ డిజైన్తో. ఇప్పుడే ఓవరాల్ అన్నీ ఎత్తి పెడదామని చెప్పేసి చూస్తూ ఉంటే అయ్యో ఇది చెప్పలేదు అని చెప్పేసి ఇప్పుడు షేర్ చేస్తున్నాను.
And today shoutouts goes to, with all due respect, Uma Chowdary, Divya Simple Vlog, Sai Srinivas, Anu Vellampalliya, Chaitra, Pooja Gummula, Jashwita Rani, Suriveena, Lakshmi Priya, Anita Naidu, Sheikh Shabana, Rajeshwari Devi, Sirisha Siri, Usha Rani, Jyoti, Srija, Soumya, Dubbageeta, Shravya, Shabana Khanam, Hemaratna Kumari, Rahima, D Shadik, Afsar Sultana Shaikh, Revathi Police Reddy, Neeru's World, Ayan Khan, Mani Manikanta, Ammu Priya, Lucky, Indian Mom Asra, Lavanya, Jhansi Aragonda, Shweta Reddy, Shenali, Kalpalatha, Nallapureddy Tejaswini, Manisha, Lucky Chinni, Sreeja, Supraja Danda, Erriboina Hema, Siri, Vanamma vlog, Sandhya Rani, Sandhya Hanish, Sai Sindhu talks and vlogs, Rojamani, Shravya two twenty one. Comment చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. మీరు ఇలానే మంచి మంచి కామెంట్స్ చేసి నన్ను హ్యాపీ చేస్తూ ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేయడానికి హెల్ప్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. My most favourite and precious time in the evening is sunset view and a cup of coffee. Is the biggest emotion for me.
ఇక డిసెంబర్ వచ్చేసింది అంటే మనకు లైటింగ్స్ అన్నీ కూడా చాలా గుర్తొచ్చేస్తూ ఉంటాయి. లైక్ క్రిస్మస్ అవ్వచ్చు, జనవరి అవ్వచ్చు, లైటింగ్స్తో ఫుల్ఫిల్ చేసి మన లైఫ్ని కూడా ఫుల్ బ్రైటన్ అప్ చేసుకోవటానికి లైట్స్తో ఫుల్ ఆఫ్ డెకరేషన్ చేసుకుంటూ ఉంటారు కదా హౌస్. ఇక నా దగ్గర కూడా స్టార్ లైట్స్ ఉన్నాయి కాబట్టి నేను కూడా హోమ్ డెకర్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను కాబట్టి హౌస్ అంతా కూడా ఇలా లైట్స్తో ఫిల్ చేసేసాను. చూసారు కదా, ఇంతటితో ఈ vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ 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 లైక్ చేయండి, హై పాయింట్స్ యాడ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye, see you soon.